Bhadrachalam Shri Sitaramachandra Swamy వారి దేవస్థానంలో ఇకపై భక్తులు సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తిని ఉచితంగా శీఘ్ర దర్శనాన్ని చేసుకునే అవకాశాన్ని దేవస్థానం అధికారులు కల్పిస్తున్నారు. అయితే ఈ అవకాశం అందరికీ కాదండోయ్, ప్రత్యేకంగా పలువురికి మాత్రమే. ఇంతకీ ఎవరికి ఈ అవకాశమో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. స్థానికంగా ఉండేటువంటి భక్తులందరికీ సౌకర్యం కలిగించేలాగా దేవస్థానం వారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, వారంలో మంగళ, బుధ, గురు ఈ వారాల్లో నాలుగు రోజుల పాటు ప్రతిరోజు కూడా షరతులకు లోబడి సాయంత్రం కూడా నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు స్థానికులందరికీ కూడా శీఘ్ర దర్శనం, సుదర్శనం ద్వారం ద్వారా దర్శనం చేసుకునే అవకాశాన్ని కలిగిస్తున్నారు. వారు స్థానికులుగా అక్కడ చూ తెలుపుకొని వాళ్ళు వెళ్ళి చక్కగా దర్శనం చేసుకోవచ్చు. ఇది ఒక శుభపరిణామం. కాబట్టి భక్తులందరూ కూడా వినియోగించుకొని ఆ సమయంలోనే ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామి యొక్క దర్శనాన్ని పొందవచ్చు. కావున దేవస్థానం నుంచి అందరినీ కూడా స్వాగతిస్తున్నాం.
భద్రాచల పట్టణంలో స్థానికంగా నివసించే ప్రజలకు దేవాలయ అధికారులు సముచిత స్థానాన్ని కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో స్వామివారిని ప్రతి మంగళ, బుధ, గురువారాలలో సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ఉచితంగా శీఘ్ర దర్శనాన్ని చేసుకునే అవకాశాన్ని ఏర్పాటు చేశారు. అయితే భక్తులు తమ స్థానికతను తెలియజేసే పత్రాలు అధికారులకు చూపించవలసి ఉంటుంది.
భద్రాచల శ్రీ రామచంద్రస్వామి వారి దర్శనానికి నేను ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్ అయినాను. గత నలభై సంవత్సరాలుగా భద్రాచలంలో ఉంటున్నాను. దేవాలయానికి గత ముప్పై సంవత్సరాల నుంచి నేను రెగ్యులర్ రామచంద్రస్వామి వారి దర్శనానికి వస్తున్నాను. రామచంద్రస్వామి వారిని మరి దగ్గరగా చూడటానికి అవకాశం ఏర్పడింది. ఇంతకుముందు ఉచిత క్యూలో వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు స్పెషల్ దర్శనానికి మంగళ, బుధ, గురువారాల్లో మన కొత్తగా వచ్చినటువంటి ఈవో గారు స్పెషల్ దర్శనం కల్పించారు కాబట్టి మా గ్రామస్తులందరికీ కూడా చాలా సంతోషంగా ఆనందదాయకంగా ఉంది.
మాది ఇక్కడ సా సార్పాక గ్రామం మాది. మేము అక్కడి నుంచి ఇక్కడ సేవలో ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. అయితే ఈ నిన్నటిది మేము చూసాం, మెసేజ్ చూసాము. అది మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదివరకు అంటే ఫ్రీ దర్శనం అంటే అసలు ఎప్పటికో అయ్యేది. ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. దర్శనం కొంచెం లేట్ అయ్యేదండి, కొద్దిగా లైన్లో నుంచి ఆ చివరి నుంచి చివరి దాకా లైన్లో కొంచెం టైం పట్టేది. ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
చాలా హ్యా- చాలా సంతోషంగా ఉందండి ఇలా పెట్టినందుకు. కాకపోతే సాయంత్రం వేళలో పెట్టినందుకు అందరికీ తెలియకపోవచ్చు. అదే అదే ఉదయం వేళలో పెట్టుంటే కనుక చాలా మందికి తెలిసి ఉంటు తెలిసి చాలా మంది ఎక్కువ భక్తులు రావడానికి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇది కొంచెం మా మా విన్నపంగా భావించి మీరు కొంచెం ఆ, అందరికీ తెలిసేలాగా చేస్తారని మా
అందరికీ తెలిసేలాగా
ఇంతకుముందు దర్శనానికి వస్తే ఎట్లా దర్శనం చేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఈ నిబంధనతో ఎలా?
ఇంతకుముందు దర్శనంకి వస్తే ఆ, కొంచెం చాలా లేట్ అయ్యేదండి. అందులోని ఎండాకాలం అయితే చాలా ఇబ్బంది పడతారు కదా భక్తులు. ఈ టైంలో ఈ టైంలో ఇలా చే చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
మేము వాటర్ అది సప్లై చేసేవాళ్ళం.
కానీ రా ఈ సాయంత్రం వేళల కన్నా ఉదయం వేళల్లో పెట్టుంటే ఇంకొంచెం బాగుండేదని నా అభిప్రాయం.